హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక చిన్న చిన్న అంటే చిన్న హార్వెస్ట్ వస్తుంది. ఓకే, బట్ రెగ్యులర్గా ఉండేవి రోజు విడిచి రోజు కోసుకునేవి కోస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఎందుకంటే కొత్తవి కొన్ని యాడ్ అవుతున్నాయి, అవి ఏంటో మీకు చూపిస్తాను. అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇవాళ మార్నింగ్ చూసాను, ఈవినింగ్ కోద్దామనే లోపల ఉడతలు కబ్జా చేసేసినాయి వాటి షేర్ అంట. సో ఒకటి వదిలేసి వాటికి ఇంకొకటి మనం కోసుకుందాం. కొత్త వెజిటేబుల్స్ ఏంటో చూపిస్తాను. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే కొత్త ఎడిషన్ వెల్వెట్ బీన్స్ అండి. చూసారా ఎలా ఉన్నాయో? ఇవి చిన్నగా ఉన్నాయి, ఇవి తయారైనవి. ఓకే, ఈ పువ్వు అయినాక ఇలాగా మెల్లగా నెక్స్ట్ స్టేజ్లో ఇలా ఉంటాయి. ఫ్లవరింగ్ కూడా చూపిస్తాను. ఓకే, ఇక్కడ ఉన్నాయి ఇంకా. ఇవి కొంచెం ప్రాసెస్ దాన్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఉడకపెట్టినాక తొక్కలు తీయటం, ఎందుకంటే పైన చూడండి వెల్వెట్ లాగా ఉంది, అసలు వెల్వెట్ లాగానే ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా చూడలేని వాళ్ళు చూడండి దగ్గర నుండి. ఓకే, సో ఉడకపెట్టినాక ఇలా తొక్క తీయాలి. ఆ లోపల గింజలు ఉంటాయి, కొంచెం గుజ్జు కూడా ఉంటుంది. తాలింపులో వేసుకుని వండుకోవటమే. ఓకే, ఫ్లవరింగ్ చూస్తున్నాను, లేవు, కోసేద్దాం. అన్నది పట్టేస్తుంది. ఇదిగోండి, ఫస్ట్ ఇయర్ అయితే నాకు ఎలా ఉండాలో తెలియక కోస్తే వండలేదు. సీడ్స్ కొంచెం సీడ్స్ పంచి పెట్టాను ఎవరికి కావాల్సిన వాళ్ళకి, గ్రూప్స్కి ఎవరికో. ఓకే, సో చూడండి ఎన్ని వచ్చినాయో, బాగానే వచ్చినాయి. ఇంకా అంతే, కనపడట్లేదు. ఇక్కడ ఉన్నాయి. ఇంకా పొట్లకాయలు కోద్దాము. చూస్తున్నారు కదా, ఫ్యూ వీక్స్ బ్యాక్ కూడా మనం చిన్నగా ఉన్నప్పుడే పండిపోతున్నాయి. సో ముదిరిపోతున్నాయి అన్నమాట. చాలా నాళ్ళ నుంచి కోస్తున్నాం కదా. సో ఇది ప్రజెంట్ ఇది లేతగా ఉంది. సో లేత ఇది కొంచెం పెరుగుతుందేమో కానీ లేతగా ఉంది, కోసేస్తున్నాను. ఇంకొకటి ఉంది, ఇదిగో ఇది కూడా కోసేద్దాం లేతగా ఉన్నప్పుడే, ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడే ముదిరిపోతున్నాయి మనకి. ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ఇంక ఇది పండిపోతున్నాయి అన్నమాట. 2-3 అలాగే తీసేసాను, ఉండాలి ఇక్కడ అక్కడ. ఓకే, ఇదిగో పొట్లకాయలు, ఒక కూర అవుతుంది. లేతగా ఉన్నాయి కదా, చాలా తక్కువ పాలుపోసి వండితే ఇంత అవుతుంది. ముదిరిపోయినాయి అనుకోండి, ఇది ముదిరింది, పెరుగు పచ్చడికి ఇలా ఉన్నాయి బాగుంటాయి. ఓకే, చూసారు కదా అయిపోయినాయి. కాకపోతే అయిపోయినాయి తీసేద్దాం అని అనుకునే టైంకి ఇక తీగలు వస్తున్నాయి మళ్ళీ. సో 2-3 సైకిల్స్ అయిపోయినాక మళ్ళీ కొత్తవి ఇగో తీగలు.
అందుకని పోన్లే వాటికి సెట్ అయింది కదా, కొంచెం టైం ఇద్దామని వదిలేస్తున్నాను. ఆ కింద ఉంది కనపడిందా చూసారా? నేను కూడా ఇప్పుడే చూసానండి. నేను ఇంకా ఆ రెండే ఉన్నాయి అనుకున్నాను. ఇది చూసారా? ఇది నాకు కూడా ఇప్పటి వరకు కనపడలేదు. రెడ్గా ఉంది కదా, ఇప్పుడే చూసాను నేను. ఓకే, వావ్, యాక్చువల్లీ సీజన్ అయిపోయింది. అది ఇవాళ మధ్యాహ్నమే పెట్టిందండి కన్నం ఉడత. ఇప్పుడు అది ఇంకొక 4 రోజులు ఫీస్ట్ దానికి. సో అది వదిలేద్దాము, ఇంకొకటి కోద్దాం. అది పెద్దకాయ, ఇది అందదు కదా అన్నారు ఈయన, అది అందవలే బయటికి కదా అని. వాటికి ఏంటి ఎలాగైనా తినేస్తాయి. ఈ ఇయర్ అయితే బాగా కాసినాయి అండి. ఏమనిపిస్తుందంటే కింద కాయని నేను చూడలా, పైదాన్ని అది తినేసినా పర్వాలేదు అనుకున్నాం కదా మనం, పోన్లే అని. సో నాకు అది మిరాకిల్గా కింద కనపడింది. అయితే రోజు పొద్దున్నే పువ్వులకి ఇలా తిరుగుతూనే ఉంటాను కదా, ఆ కాయ ఇప్పటి వరకు నాకు కనపడలా. సో ఇది నిజంగా ఇంకొక సర్ప్రైజ్ నాకు. ఓకే, మన రెండు మనకు వచ్చేసినాయి. ఇంకో బోనస్ దానికోసం కాసింది. బెండకాయలు అండి. బెండకాయలు అయితే ముందు నేను అన్న మాటలకి హర్ట్ అయిపోయింది. నేను చెప్పాను కదా దేశీ అని వేస్తాం కానీ చాలా టైం అయింది, వీటికి కేటాయించే టైంలో ఇంకా వేరే వేసుకుంటే బోల్డ్ అని కాస్తాయి అని అన్నాను 2 weeks before. So last week నుంచి వీటికి పౌరుషం వచ్చేసి ఎరగ కాసేస్తున్నాయి అన్నమాట. ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఇప్పుడు లేవు, నేను రోజు విడిచి రోజు ఈ సైజులోనే కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. 2-3 రోజులకి మనకి ఒక అర కేజీ అవుతున్నాయి. వండుతున్నాను ఇంచుమించు 2 రోజులకి ఒకసారి బెండకాయ పులుసు, బెండకాయ ఎప్పుడో ముదిరిపోయే వరకు రాలా. ఫస్ట్లో అయితే ముదిరిపోతే పచ్చడి చేసేదాన్ని, రోటి పచ్చడి. ఇప్పుడు పచ్చడి వరకు ముదరట్లేదు, ఇలా కోస్తున్నాను. అండ్ ఇక్కడ కనపడుతున్నాయి చూసారా మీకు వైట్ వైట్గా, ఇవి పౌడరీ మిల్డ్యూ అండి. సో ఇదేంటంటే వర్షాలు పడటం, తర్వాత ఎండ, ఆన్ అండ్ ఆఫ్ క్లైమేట్ ఫ్లక్చుయేషన్స్కి ఇలాంటి మిల్డ్యూస్ వస్తాయి. సో దీనికి రెమెడీ ఏంటంటే, ఇప్పుడు నేను తీసుకురాలేదు, ఓరల్గా చెప్తాను, ఒక రీల్ చేసి పెడతాను. ఏం చేయాలంటే కొంచెం నీళ్ళు తీసుకుని, 1 లీటర్ నీళ్ళు తీసుకుని ఒక 50 ml లేకపోతే చిన్న కప్పుడు పాలు, తర్వాత ఒక స్పూను కొబ్బరి నూనె కానీ కుకింగ్ ఆయిల్ కానీ బేకింగ్ సోడా ఒక స్పూను, ఓకే, వేసేసి కలిపి బాగా స్ప్రే చేసాం అనుకోండి, ఇది అంతా మనకి కంట్రోల్లో వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇలాగొచ్చిన వాటిల్ని తీసేసి ఇవి మళ్ళీ మనం కంపోస్ట్లో వేయకుండా బయట డిస్పోజ్ చేసేయాలి. మనకి పాదులకు కూడా కనపడతాయి ఆకులు. ఇంకొకటి ఏంటంటే డ్రై అయిపోయే మిల్డ్యూ ఒకటి వస్తుంది. అదేంటంటే సౌండ్ చేసుకుని కన్ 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 మన సౌండ్ లాగా వచ్చి ఎండిపోతాయి. మనకి ఆకు మెత్తగా అవ్వదు ఎండిపోయినప్పుడు, అదొక రకమైన సౌండ్ ఉంటుంది అన్నమాట. అవి కూడా తీసేసుకుని ఆ లీవ్స్ మనం ప్రూన్ చేసేసుకుని కాల్ చేయటం లేకపోతే దూరంగా పడేయాలి. మళ్ళీ అదేంటంటే స్ప్రెడ్ అయిపోతుంది. వాటర్ చేసేటప్పుడు కూడా ఈ నీళ్ళు స్ప్లాష్ చేసి పక్క దాని మీద పడినా వస్తుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ప్రాపర్ ఎండ, ఎయిరేషన్ గాలి ఫ్లో ఉండాలండి. అప్పుడు అవి ఇలాంటి రావు, బట్ వింటర్లో మోస్ట్లీ మనకు కనపడేవి అన్నమాట. సో ఇలాంటి వాటికన్నీ వస్తాయి. రీల్ చేసి పెడతాను డీటెయిల్డ్గా. ఇప్పుడు కోసేద్దాం బెండకాయలు. కింద ఏమైనా ఉంటే ఉంటాయి, ఆర్ఎల్స్ లేనట్టే. దొండకాయలు మొత్తం బోడిగుండు అయిపోయిందండి, ఏం లేవు. మొన్న అసలు ఎంత బాగా వచ్చిందో, చిన్న చిన్న క్యాటర్పిల్లర్స్, చాలా చిన్నవి. పొద్దున్నైతే ఇగో ఇదే పని, ఎన్ని అటు డ్రాపింగ్సే. సో మళ్ళీ చిగుర్లు వచ్చే వరకు వెయిట్ చేయటం ఏం లేదు ఇంకా అంతకు మించి. అంటే నాకు ప్రాణం ఒప్పట్లేదు, అవి లైఫ్ సైకిల్ కంప్లీట్ అయ్యి వెళ్ళిపోతాయి కదా, ఎందుకులే వాటిని అని వదిలేసాను ఈ క్రాప్ని. ఓకే, అండ్ అది కాక కార్తీక మాసం కదా అని పూజలు చేసుకుంటున్నాము, వాటిని చంపటానికి నాకు ఇది అవ్వట్లేదు, పోన్లే తిన్నాయి అని వదిలేసాను. ఇదిగోండి మొత్తం అన్ని వంకాయలు గింకాయ అన్నీ బోడిగుండు అయిపోయింది. మునగ చెట్టు పైన అయితే ఒక బ్రాంచ్ అంతా కనపడుతుంది నాకు, టాప్ మోస్ట్. అది ఎలాగా తీయాలో ఎక్కించాలో ఏదో చూడాలి. వంకాయ ఇవి కూడా కొత్తగా పెట్టినాయి అండి. ఇవన్నీ లాస్ట్ వీక్ తీసి పాతవి తీసేసి పెట్టాను. బీరపాదులు పెట్టాను ఇక్కడ. ఇది ఎక్కువ కాయలు లేవు కదా, విత్తనాలకని ఉంచుతాను. ఇది విత్తనాలకు ఉంచానండి. అండ్ అక్కడ ఫామ్లో అయితే బ్రాంచెస్ బోల్డ్ వచ్చినాయి చూసారు కదా, వీటికి మాత్రం పుల్లా పెరుగుతున్నాయి. సో కొంచెమే వచ్చినాయి, కొన్ని ఫ్రిడ్జ్లో ఉన్నాయి, నిన్న మొన్న కోసినాయి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. చిక్కుడుకాయలు కూడా కోసానండి, హార్వెస్ట్ ప్లాన్ చేయలేదు, ఆ వీడియో ఒకటే అనుకున్నాను. అండ్ మామూలు చిక్కుళ్ళు కూడా స్టార్ట్ అయినాయి మనకి. ఇవి కూడా కొంచెం కొంచెం వస్తున్నాయి, ఏ కాయలు కనపట్లే. ఇదిగోండి తీగ చిక్కుళ్ళు కూడా వస్తున్నాయి, అక్కడొకటి అక్కడొకటి, అవి కోసుకెళ్తున్నాను. ఇప్పుడు ఇవి ఉండవు ఇంకా. ప్యాషన్ ఫ్రూట్స్ అండి, ఇవి రాలిపోతున్నాయి. ఓకే కోసేస్తున్నాను, ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి. ఇదిగోండి గొంగళి పురుగులు, ఇంకా చీకటి పడిందంటే బయటకు వస్తాయి. చూడండి ఎలా పాకుతుందో. ఇవి చూసుకోపోతే ఒంటి మీదకి ఇదిగో దురదే. బెంగళూరు మిరపకాయ, వంకాయ. సో 3-4 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా అన్నాను కదా, మొక్క అయితే వస్తుంది కానీ పెరగట్లా. సో ఇలా ఉంటుంది కదండి, వీటిల్ని జస్ట్ ఇలాగా మట్టిలో పెట్టామనుకో, దగ్గర అమ్మ మట్టిలో జస్ట్ ఇలా పెట్టామనుకోండి, మెల్లిగా ఇది డికంపోజ్ అయినట్టు ఇలా తగ్గిపోయి లీఫ్, కొమ్మ, తర్వాత రూట్స్ కిందకి వెళ్తే కొమ్మ పైకి వస్తుంది, అలా అవుతుంది. నేను ఇంకొక డీటెయిల్డ్గా చెప్తాను ఇది ఎలా గ్రో చేయాలి. ఇదిగోండి ముదిరిపోయినవి బాగా ఏజ్డ్వి తీసుకోవాలి. ఓకే, జస్ట్ ఇలా పెడదాము. సాయిల్తో టచ్లో ఉంటే సరిపోతుంది. ఇవి రికార్డ్ అవ్వలేదండి, నేను కోసం కానీ కెమెరా చూసుకోలేదు. ఓకే, ఇవన్నీ ఫ్రెష్గా కోసినవే. ఇవేంటంటే కొయ్యకపోతే అవి పండిపోయి కిందకి రాలిపోతున్నాయి. ఆ రాలిపోయినవి ఏమో చూసుకోకుండా డస్ట్బిన్లోకి తీసేస్తున్నారు. ఓకే, ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి ఇంకా బోల్డ్, కింద ఉన్నాయి, ఇంకా ఇంకా పైన కూడా ఉండాలి. మరి ఏ కిందకి వెళ్ళిపోయినాయో కుండీల కిందకి, స్టాండ్ల కిందకి. బాగా కాస్తుందండి ప్యాషన్ ఫ్రూట్. కాయలు కూడా కాస్తున్నాయండి, కోస్తున్నాను. అటువైపు ఇంకోటి ఉంది, కానీ కూర అవ్వాలి కదా. ఇంకా గుత్తి పేరు పీకేస్తాను అంటున్నాను, అవి అక్కడక్కడ వస్తున్నాయి కదా. సో ఇది లాస్ట్ బ్యాచ్ మేబీ. కాకపోతే చూడండి మళ్ళీ పూత వస్తుంది. అవి చూసి కొయ్యబుద్ధి అవ్వట్లేదు కానీ తక్కువ. ఇవన్నీ నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలోకి ఇవి ఉండవు, తీసేస్తాను. ఇదిగోండి పూత స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ అన్నిటికీ స్టార్ట్ అయింది. కాకపోతే పూత రాలిపోతుంది, నిలబడట్లేదు. అంటే మనకి ప్రాపర్ చలి బాగా వస్తాయండి, ఎక్కువ పువ్వులు ఉంటాయి, నిలబడతాయి, కాపు అది కూడా బాగుంటుంది. సో ఈ ఈ చిక్కుడు బాధకి కూడా ఈ అడ్డం అని మెయిన్ తీసేద్దాం అనుకున్న, ఆలోచించి చేస్తాను. ఓకే, అంతే, ఇంక ఇక్కడ లేవా. రాడిష్ ఉంది, ఇది తీసేద్దాం. ఇది లాస్ట్ టైం చూపించాను కదా, గ్రీన్ మీటి రాడిష్, గ్రీన్ కలర్లో ఉంటుందండి. సో ఇది కూడా తీసేసి ఇక్కడ ఇంకో మొక్కలు వేసుకుంటాను. ఇది లేట్ అయిపోయింది హార్వెస్టింగ్, నీరు ఎక్కువైపోయింది. ఓకే, ఇవి పెరగలేదు, తీసి పడేస్తాను. మామూలుగా మనకి రాడిష్ పింక్, ఈ మధ్య పింక్ వస్తుంది, లేకపోతే యూజువల్గా వైట్ కలర్లోనే ఉంటాయి కదా. ఇవి గ్రీన్ కలర్, ఇవి గ్రీన్ మీటీ రాడిష్లు, కొంచెం జ్యూసీగా ఉంటాయి అంట ఇవి. ఇవి ఈ సైజు తప్పించి పెరగట్లేదు. లాస్ట్ టైం నేను బలం సరిపోలేదేమో ఏంటో అనుకున్నాను, ఇది వదిలేసాను. ఇది యాక్చువల్లీ ఏజ్ ఉంటుంది దీనికి, లావలా. ఓకే, ఇదిగోండి మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి, చూద్దాం. హోప్ఫుల్లీ అట్లీస్ట్ ఇంకొక 4-5 ఈ తీగ ఇంకొక 4-5 కనీసం రెండన్నా కాసిన I'm happy. Caterpillars తినేస్తున్నాయి, కొంగల పురుగులు. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. పర్పుల్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి కనపడుతున్నాయా? ఓకే, ఆకుల వరకే కోస్తాం కదా మళ్ళీ రీగ్రో అవటానికి. సో ఇది మనం పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. లీవ్స్ బాగుంటాయి, కొంచెం చప్పగా అనిపిస్తాయి టేస్ట్, బట్ న్యూట్రిషియస్ కాబట్టి మనకి కాకపోయినా ఎగ్జాటిక్ అయినా కూడా ట్రై చేస్తున్నాం. ఇంకా సీడ్లింగ్స్ ఉన్నాయండి, నాకు పెట్టడానికి ప్లేస్ లేదు. సరే, అంత అందంగా కూడా ఉంటాయి ఇవి.
ఇవి మళ్ళీ ఇంకొక ఖాళీ చూసుకుని ఇంకో బ్యాచ్ పెట్టుకోవాలి. ఓకే, ఈ పప్పులో వేసుకుంటా. ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, ఇక్కడ ఇవన్నీ కనపడుతున్నాయి కదా, అవన్నీ కొమ్మలు, ఇవన్నీ కొమ్మలు. బంతి ఇక్కడ చూపించవా, బంతి కొమ్మలు నాటాం కదా లాస్ట్ టైము. చూడండి, ఇంకా పువ్వులు పూసే స్టేజ్కి వచ్చేసినాయి. కాకపోతే గుచ్చినాకు తీద్దాం అనుకున్నాను, తీయలేదు కదా. వీటికి బలం సరిపోవట్లేదు టమాటోస్కి. అండ్ చూడండి, ఈ చిక్కుడు పాదులు కూడా చక్కగా మనకి ఎవ్రీ ఇయర్ ట్యాంక్ చుట్టూరు పెంచుతాం కదా. పూతొచ్చింది, పూత చూపించండి. ఇదిగో బెండకాయలు చెప్పాను కదా ఆల్రెడీ కోసినవి లోపల ఉన్నాయి కొంచెం అని చెప్పాను కదా, బాగా పెరిగినాయి అండి. ముందంతా కాయలేదేంటో అనుకున్నాను. ఎప్పుడైతే వాతావరణం కొంచెం చల్లపడి వర్షాలు అయ్యి బాగా వచ్చినాయో, బీరకాయ పాదు. నేను చేసిన పని ఏంటంటే, నేను మధ్య మధ్యలో ఎండిపోయిన ఆకులన్నీ తీయపోతే మిల్డ్యూస్ వచ్చేస్తున్నాయి కదా అని కట్ చేసేటప్పటికి దీన్ని కూడా కట్ చేసినట్టున్నాను. ఓకే, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. నిజంగా ఈ మనవి లేకపోతేనండి టమాటాలు వాడకమే తక్కువ. ఒకవేళ అవసరమైన తీసుకొచ్చినవి నెల రోజులు పైన ఉంచి పడేస్తాను. అంటే వాడబుద్ధి అవ్వదు, బయట అసలు బాగోవు కదా మన దేశీ వెరైటీస్ పోల్చుకుంటే. ఇదేదో కొరికింది. ఇవి కూడా కోసానండి, ఇవి ముదిరిది, ఇది కూడా అయిపోయినాయి, ఇవి కూడా తీసేద్దాం. ఇవి అంటే సీడ్స్ కోసమని ఉంచాను, ఓన్లీ సీడ్స్ కోసమే వల్లే అవి ఉంచడం అయింది, లేకపోతే ఇదంతా మనకి ఖాళీయే. చెర్రీ టమాటోస్, కేసరి ఏంటది కుంకుమ కేసరి వెరైటీస్ కూడా మెల్లిగా స్టార్ట్ అవుతున్నాయి. ఏ రోజు ఆ రోజు కోస్తున్నాను చెర్రీ టమాటోస్. ఓకే, బెండకాయలు కోస్తాను లేవు. పుదీనా పారిజాతం మొక్క అండి, రోజు నాకు ఇన్ని మార్నింగ్ వచ్చి చీకటితో ఏరుకుంటాను. సో ఈ వారం మనకి ఏమేమి తక్కువైనాయి అంటే, గుత్తిబీరకాయల సీజన్ అయిపోయిందండి, అవి 2 రకాలు తగ్గినాయి, బెండకాయలు తగ్గినాయి, దొండకాయలు ఏమో క్యాటర్పిల్లర్స్ అటాక్ అయిపోయినాయి. ఓకే, సో అవి 3 తగ్గినాయి. అండ్ చిక్కుడుకాయలు మొదలవుతున్నాయి. నెక్స్ట్ వీక్ కాదు కానీ ఆ పై వీక్ కల్లా మనకి మెల్లిగా కొంచెం చలి కూడా స్టార్ట్ అయింది కదా, అవి అందుకుంటాయి. అండ్ ఇయర్ నేను తెలిసి తెలిసి చేయలేదు, చాలా వరకు వాలంటరీ ప్లాంట్స్ వచ్చినాయి. ఒక వెరైటీ మాత్రం సీడ్స్ కొన్ని తెప్పించి పెట్టాను. అవి మన దగ్గర ఉన్నదే వేరే షేప్లో రెడ్ కలర్ చిక్కుళ్ళు. కాన్షియస్గా అయితే పని కట్టుకుని పెట్టలా. వాళ్ళు చీకటి పడిపోయింది. 2 వీడియోలు తీసాము. హార్వెస్ట్ అనుకోలేదు కానీ డ్రాగన్ ఫ్రూట్స్ తినేస్తున్నాయి కదా, ఇంకోటి కూడా కన్నం పెడుతుంది, ఒకటి తింటుంది కదా చాలు. లేకపోతే అవి ఏం చేస్తాయి అంటే ఒకటి కంప్లీట్ అవ్వకముందు ఇంకోటి కన్నం పెట్టేస్తాయండి. అంటే ఎక్కువ అయిపోతే ఏదైనా పాడు చేస్తాం కదా, వాటికి కూడా వర్తిస్తుంది. పుదీనా కనపడినంత పుదీనా పెరుగుతుంది ఇందులో. ఈ మధ్యకాలంలో ఏ ఫర్టిలైజర్ ఇవ్వలేదు. ఒక్కసారి కోసిన వెంటనే కొంచెం గెత్తం ఇచ్చాము, ఆ తర్వాత నుంచి అలా కోస్తూనే ఉన్నాం. అది సరిపోద్దండి. ఓకే, మళ్ళీ కావాలన్నప్పుడు నేను కోసుకుంటా. బాగా పోస్తున్నాయి, ఇక్కడ పోస్తున్నాయి, అక్కడ పోస్తున్నాయి. సో ఇది ఇవాళ హార్వెస్ట్ అండి. రోజు విడిచి రోజు కొన్ని కోసే రకాలు కోసుకుని ఇవి ఉన్నాయి. ఈ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి లేవనుకున్నాను కానీ కొన్ని ఇంకా మైనస్ అయినాయి కదా, కొత్త యాడ్ అవుతాయి next week most probably. So ఇవాళ ఏమేమి కోసం అంటే బెండకాయలు, ఇంకా ఫ్రిడ్జ్లో ఇంకా బోల్డ్ ఉన్నాయి, కాకరకాయలు, స్పాంజ్, ఏంటిది వెల్వెట్ బీన్స్, కొంచెం ఇప్పుడే టమాటోలు స్టార్ట్ అయినాయి, బటర్నట్ స్క్వాష్, డ్రాగన్ ఫ్రూట్స్, పొట్లకాయలు, ఓ బీరకాయ, ప్యాషన్ ఫ్రూట్, మింట్ పుదీనా, బాక్చాయ్, కరివేపాకు, ఇది గ్రీన్ మీటీ రాడిష్, వంకాయ. ఓకే, సో చిన్న హార్వెస్ట్ అండి ఇది వాళ్ళ వీడియో. మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all a very happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.